Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆలయాలు అద్భుతాలు కార్యక్రమానికి స్వాగతం. మనం ఎన్నో దేవాలయాల్ని దర్శించుకుంటూ ఉంటాం. ఆ దేవాలయానికి సంబంధించిన విశేషాలను, ఆ దేవాలయానికి సంబంధించిన చరిత్రను తెలుసుకుంటూ ఉంటాం. మరి అటువంటి ఎన్నో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల విశేషాలను అందచేయడానికి మనతో పాటున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు ప్రముఖ జ్యోతిష్యురాలు శ్రీమతి పూండ్ల కల్పవల్లి గారు మనతో పాటున్నారు. వారిని మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
చెప్పు తల్లి.
అమ్మా, మనం ఆలయాలు అద్భుతాలు ఈ కార్యక్రమంలో ఎన్నో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల వివరాలను తెలుసుకోబోతున్నాం.
ఆలయాలకి అద్భుతాలు ఉంటాయా అంటే నిజంగానే ఉంటాయి. మనం ఏమనుకుంటామంటే ప్రతి ఆలయం అంటే ఒక క్షేత్రం అనగానే దానికి ఒక విశిష్టత, దానికి ఒక ప్రాముఖ్యత ఇవే అనుకుంటాం. కానీ క్షేత్రాలలో మనకు ఎలా ఉంటుంది అని అంటే చక్కగా అద్భుతమైనటువంటి విషయాలు కూడా ఉంటాయి. అద్భుతము అంటే ఏమిటి అని అంటే అసలు మన ఆశ్చర్యకరపరిచేటువంటిది. అరే ఏంటి ఇలా ఉంది, గుడి అంటే గుడిలాగే కదా ఉంటుంది, ఓ దేవుడు ఉంటాడు అక్కడ, ఒక విగ్రహం పెడతారు, పూజలు పునస్కారాలు చేస్తారు, మనం అందరం పోయి చూస్తాం, ఇదే కదా మనం అనుకునేది గుడి. కానీ కొన్ని కొన్ని ఆలయాలలో అసలు మనము తెలియనటువంటి అద్భుతం అక్కడ కనిపిస్తుంది. ఆ అద్భుతాలను చూస్తూ ఉంటే ఏమనిపిస్తుంది, మనసు ఎంత ప్రశాంతం అయిపోతుంది అసలు, ఇదేమిటి ఇలా కూడా జరుగుతాయా అనిపిస్తుంది. అలాంటి వాటిల్లో ఒక మంచి పుణ్యక్షేత్రం గురించి వాళ్ళని ముందు రంచుతాను. ఏమిటి అని అంటే మాలకొండ నరసింహస్వామి. పేరు వినంగానే ఒక రకమైనటువంటి గగ్గురుపాటు కలుగుతుంది. ఏమిటబ్బా మాలకొండ నరసింహస్వామి అని చాలామంది అడుగుతుంటారు, ఏమిటి మాలకొండ అనే పేరుంది అని. అంటే అక్కడ చూసేటువంటి విధానం ఎలా కనిపిస్తుందంటే ఏదైనా ప్రత్యేక వర్ణం గురించి ఉండే గుడా. మాలకొండ అనంగానే అలా ఆలోచిస్తారు.
కొండ.
అలా ఆలోచించి అక్కడ అద్భుతం ఏం చేస్తారు అంటే అక్కడ కూడా రెండు గుళ్ళని విడిగా ఏర్పరిచారండోయ్. మనం చూడడానికి విడిగా రెండు ఉన్నాయి. ఎలాగంటే రెండు ట్రైబల్స్కి వేరే గుడి, ఎస్సీస్కి వేరే గుడి అన్నట్టు కింద మళ్ళా రెండు గుళ్ళను కూడా తయారు చేసుకున్నారు. ఎందుకని అంటే మేము ఈ కొండ జాతి వాళ్ళం, మాకు ఈ కొండ జాతి వాళ్ళం, మా పురోహితుడిని మేమే పెట్టుకుంటాం, మేమే పూజలు చేసుకుంటాం, మేము ఈ గుడి దాకా పైదాకా ఎక్కము అని అనాది కాలంలో జరిగిన విషయం నీకు చెప్తున్నాను. వాళ్ళ కింద ఏం చేశారు, రెండు చిన్న చిన్న గుళ్ళను కూడా ఏర్పరచుకున్నారు. ఏర్పరచుకుంటారు, వాళ్ళ పూజలన్నీ వాళ్ళ పురోహితుడితోటి పూజ చేయించుకుంటారు, మన వాళ్ళని కూడా వాళ్ళు పిలవరు. మాకే వచ్చు అన్నీ, మాకు ఏది వస్తే అదే చెప్పుకుంటాం అన్నట్టు కూడా ఉంటాయి. కానీ
అంటే వాళ్ళ పూజా విధానంలో పూజించుకుంటారనమాట స్వామివారిని.
ఇప్పుడు మనమైతే ఏం చేస్తాం, అభిషేకాలు అంటావు, అర్చనలు అంటావు, ఓ మరొకటి అంటావు, తర్వాత అయ్యగారులను పిలుస్తాం, దానికి సంబంధించిన వైష్ణవులను రమ్మంటాం, చేయమంటాం.
అవును.
కానీ వాళ్ళు అలా కాదు. ఎందువల్ల చెప్తున్నానంటే వాళ్ళ నమ్మిక.
ఇక్కడికి మేము వస్తే మాకు జరిగింది, మేము ఉండబట్టి కొండ జాతి వాళ్ళమంతా మేము ఉండబట్టి మాకు అనువైనటువంటి మా నరసింహస్వామిని మేము పెట్టుకున్నాము కాబట్టి మా పేరే మేము పెట్టుకున్నాము, అందుకే మాకు ఈ పేరు వచ్చిందని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ మాల అంటే అది కాదమ్మా. అసలు మలై అంటే కొండ, అంటే తిరుమల అన్నిటికీ చూడండి తిరుమల అంటాం. తిరుమల అంటే స్వామి ఉండేటువంటి కొండ అని అర్థం. అలాగే ఇక్కడ మాలకొండ అంటే పక్కన కొండ అని పెట్టేంత మాత్రాన మాల ఆకారంలో ఉంటుంది, పుష్పమాల ఆకారంలో ఉంటుంది ఆ గుడి. అయితే ఈ మాలకొండకి ఒక అద్భుతమైన విషయం ఉన్నదమ్మా. ఈ మాలకొండలో అద్భుతం ఏమిటి అని అంటే, నరసింహస్వామి జ్వాలా నరసింహస్వామిగా వచ్చినప్పటికీ అక్కడ ఎప్పుడు ఏమీ వేడిగా ఏమి ఉండడు, మనకి ప్రశాంతంగానే ఉంచుతాడు, చల్లగానే ఉంటాడు. కారణం ఏమిటి అని అంటే దీనికి ఇతిహాసాలు చాలా చెప్పాయి. ఇది అద్భుతమైనటువంటి ఇతిహాసాలు ఏమిటి అంటే అనాది కాలం నుంచి వస్తున్నది, ఇప్పటి గుడి కావు ఇవి. కొన్ని వందల ఏళ్ల గురించి చెప్పుకునేటువంటి గుడులు ఇవన్నీ, ఈ మాలకొండ అనేది కూడా. అయితే ఈ మాలకొండకి చాలా దూరం, దానితో పాటు ఏంటంటే ఒకానొకప్పుడు చెప్తున్నా నేను ఈ సంగతి, ఒకానొకప్పుడు దూరం అనుకుని ఎక్కడి నుంచో నడిచి కొండల్లో వెళ్ళేవాళ్ళు. అంటే నరసింహస్వామి గుళ్ళన్నీ ఎప్పుడు కూడా గుహల్లో ఉంటాయి అమ్మలు. చూడండి కావాలంటే మీరు, నవనారసింహులు అన్నీ గుహల్లోనే ఉంటాయి. అలాగ నవనారసింహుల్లో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరు అంటే మాలకొండ నరసింహస్వామి. చాలా అద్భుతమైనటువంటి గుడి.
అమ్మ, మరి ఈ క్షేత్రాన్ని కేవలం శనివారం రోజునే తెరుస్తారు అని అంటారు, అసలు దీని పరమార్థం ఏంటి?
అక్కడ ఏంటి అసలు ఈ గుడి ఎక్కడున్నది అని అంటే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది, పూర్వకాలం అంటే ఇక్కడ దూరాలు వెళ్ళినాడు, ఇప్పుడు అంత అవసరం లేదమ్మా. ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో కందుకూరు దగ్గర వలేటివారిపాలెం మండలం అనే ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరు దగ్గర నుంచి ఇప్పుడు ఆ గుడి కొండ మీద ఉంటుంది. ఒకానొకప్పుడు నడిచి వెళ్ళేవాళ్ళు, ఆ రాళ్లల్లో గుట్టల్లో నుంచి నడిచి వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటి అని అంటే దాని మీదకి చక్కగా హాయిగా కార్లే వెళ్తున్నాయి. కార్లో మనం గుడి దాకా వెళ్ళవచ్చు. ప్రతి శనివారం మాత్రమే ఈ గుడి తెరుస్తారు. మిగతా వారం రోజులు మీరు ఎంత అరిచి గీబెట్టుకున్నా కూడా అక్కడ తెరవడానికి వీలు లేదు. మిగతా రోజులంతా ఏం జరుగుతుందంటే, ఒకానొకప్పుడు రోజుల్లో ఇతిహాసం చెప్పింది ఏమిటి అని అంటే మునులు దేవతలు వస్తారని, తర్వాత పులులు సింహాలు తిరుగుతాయని, వాటి కోసం అని చెప్పి స్వామి వాళ్లతోటి సంచరిస్తూ ఉంటాడని, ఎప్పుడైతే గిరిజనులు కోయవాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళు వేటాడడానికి వచ్చేవాళ్ళని, అక్కడ బాగా జంతు సమూహం అంతా ఉండేదని, ఇలా ఒక్కొక్క ఒక్కొక్క కథలు చెప్పుకుంటూ రావడం, చరిత్రలో కూడా కొన్ని ఆనవాళ్లు కనిపించడం లాంటివి కూడా జరిగాయి. అయితే శనివారం ఎందుకు ఇచ్చారు అని అంటే, ఇతిహాసంలో ఏమని ఉన్నది అని అంటే, వేదశాస్త్రాలు పురాణాల్లో నవనారసింహులు రావడానికి ఒక కథలు ఏర్పడినప్పుడు అగస్త్య మహాముని ఏం చేశారు అంటే అక్కడ తపస్సు చేసుకున్నారట. ఎప్పుడైనా అండి మునులు ఋషులు మామూలుగా జనావాసాలలో ఉండరు. వాళ్ళు ఎక్కడుంటారు అంటే కొండల్లో, గుహల్లో, ఆ పైన ఎవరూ లేనటువంటి ప్రదేశాలకు వెళ్ళి వాళ్ళకి మనలాగా ఆహారాలు అవసరం లేదు. వాళ్ళు చక్కగా ప్రకృతితో అనుసంధానమై ఉంటారు. అందువల్ల వాళ్ళు హాయిగా అక్కడ చక్కగా కూర్చొని తపస్సు చేసుకున్నారు. ఆయన అలా తపస్సు చేసుకుంటూ ఉంటే దేనికోసం చేస్తాము మన తపస్సు అంటే అర్థం ఏమిటి అని అంటే ఈశ్వర ప్రణిధానం. ఆ ఈశ్వరుడు కనిపించేంత వరకు వాళ్ళు అలాగే కూర్చుని ధ్యాన ముద్రలో ఉంటారు. ఎవరైతే ఈ ధ్యాన ముద్రలో ఉంటాడో భగవంతుడు తప్పనిసరిగా కనిపిస్తాడు. అంటే ఇంకా వాళ్ళకి ఇహం పరం ఏం తెలియదు. ఇక వాళ్ళకి తెలిసిందల్లా ఒక భగవంతుడిని చూడాలన్న ఒక్క కోరిక మాత్రమే. అలా ఉన్నప్పుడు ఏమిటి అని అంటే అలా కొన్ని సంవత్సరాలు ఆయన అక్కడ తపస్సు చేశారట. చేసినప్పుడు ఏమిటి ఇక్కడ తపస్సు చేస్తా అంటే నరసింహ విష్ణుమూర్తి చక్కగా ఆయనకి ప్రసన్నమయ్యారట. ఇదేమిటి ఇలా అంటే చుట్టూత అంత వేడి మంటలు వచ్చేస్తున్నాయట. ఈ మంటల్లో నుంచే ఒక మనిషి వచ్చినట్టుగా అనిపించిందట ఆ అవతారమూర్తి. అయినా కూడా అగస్త్య మహాముని ఏ మాత్రం కూడా తెణుకు బెణుకు లేకుండా హాయిగా వచ్చినటువంటి స్వామిని చూస్తూ హాయిగా ఆయన లక్ష్మీకరావలంబ స్తోత్రాన్ని పాడుతూ ధ్యానం చేస్తూ, స్వామి నువ్వు వచ్చావా నా కోసం, ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఎందుకు ఈ కొండ మీద అంటే ఆ కొండలన్నీ కూడా వేడిగా ఉండే కొండలు. అసలు మీరు మామూలప్పుడు కూడా కింద వెళ్తే కూడా వేడి మసిలిపోతూ ఉంటాం. అటువంటి చోట స్వామి వచ్చేసరికి ఇక్కడ దాకా నా కోసం వచ్చావా అంటే నువ్వు ఒక్కడివే కాదు, నీలాగా కొన్ని వేల మంది మునులు ఋషులు అందరూ తపస్సు చేస్తున్నారు, మరి అందరి దగ్గరికి వెళ్ళాలి కదా, వెళ్తూ వెళ్తూ నేను నీ దగ్గరికి కూడా వచ్చాను కాబట్టి నేను ఇక్కడ ఉంటాను. మరి అంటే మరి నా కోసం వచ్చావు, నా దగ్గర ఉంటాను, మరి మొత్తం విశ్వమానవాళి ఒకవేళ కనుక సృష్టి జరిగింది, ఆ సృష్టిలో వాళ్ళందరూ చూడాలి అని అంటే మరి వాళ్ళకు కూడా అవకాశం కావాలి కదా. మరి మానవ జీవితానికి వాళ్ళు కూడా భగవంతుడిని దర్శించుకోవాలి కదా. మరి అలా అంటే ఎలాగా, ఎవరి నా అంతర్ధానం అయిపోయి నువ్వు మా అందరికీ మాకే కనిపించి వాళ్ళకి కనిపించకపోతే ఎట్లా అంటే, నేను కూడా ఒక అగస్త్య మహాముని అని అంటే అర్థం ఏంటి, నేను కూడా ఒక మనిషినే, నేనే ఇలా ఉన్నానంటే నాతో పాటు ఉండేటువంటి మానవాళ్ళంతా చూడాలి, మునులకి నువ్వు వాళ్ళకే కాదు కదా స్వామి, మాకు కూడా అనుగ్రహించు, నువ్వు ఎలాగైతే వాళ్ళందరినీ చూస్తావు అనగానే, సరే వారం రోజుల లోపల ఒకరోజు నీకు ఇస్తాను అంటే, నీకు ఇస్తాను అంటే మానవాళ్ళకి ఇస్తాను, ఈ ఒక్కరోజే ఇక్కడ వచ్చి దర్శనమిచ్చి మిగతా రోజులన్నీ కూడా ఆ 6 రోజులు కూడా సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, మళ్ళీ ఆదివారం, ఇలా అన్ని చోట్ల ఎక్కడికి వెళ్తాను, ఎవరికి దర్శనమిస్తానంటే ఆ స్వామి అక్కడే ఉంటాడండి, ఎక్కడికి వెళ్ళడు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఋషులు వస్తారు, మునులు వస్తారు, దేవతలు వస్తారు, వీళ్ళందరితో పాటు పులులు సింహాలు తిరుగుతాయి అని ఒక ఐతిహ్యం ఉన్నది.
హ్మ్. హుహు.
అందువల్ల శనివారం ఒక్కరోజే తెల్లవారుజామున 4 గంటలకి గుడి ఓపెన్ చేస్తే సూర్యాస్తమయం అయిపోగానే 6 గంటలకల్లా క్లోజ్, ఎవరైనా రానండి, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కూడా రానియండి, మళ్ళా గుడి ఓపెన్ చెయ్యరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
శనివారం ఒక్కరోజే అద్భుతంగా అప్పుడే వివాహాలు చేస్తారు, అప్పుడే ఉపనయనాలు, అప్పుడే మొక్కులన్నీ తీర్చుకుంటారు.
హుహు.
ఆ వచ్చిన వాళ్ళకి ఆ స్వామి ఎలా దర్శనమిస్తాడు? దర్శనం లేదు అని ఎవరు వెళ్ళరండి. అలా అని ఏదో టికెట్ పెట్టి ఆపేస్తారు అలా కూడా ఏం ఉండదు.
హ్మ్.
ఏదో ఇప్పుడు రోజుల్లో కొంచెం ఓ 100 రూపాయల టికెట్ ఇస్తే కొంచెం ఓ పక్క నుంచి వెళ్ళొచ్చు అన్న ఆలోచన కొద్ది పెట్టారే తప్ప ఆ ఇరుకులో ఇరుకులో వెళ్ళాలి అంటే కూడా అసలు ఎంత ఆనందమైనటువంటి గుడి.
హ్మ్.
ఆ ఒక్క శనివారం రోజు తెల్లవారుజామున 4 గంటల నుంచి జనం విపరీతంగా మొదలవుతారు.
హుహు.
ఒకప్పుడు రోజుల్లో అంటే దూరాల నుంచి నడిచి వచ్చేవాళ్ళు కదా, శుక్రవారం నుంచే నడుచుకుంటూ వచ్చేవాళ్ళు.
అవును. హుహు.
శనివారం తెల్లవారుజామున వచ్చేసరికి అక్కడ చుట్టూ ఎక్కడో తీర్థాలు ఉన్నాయి, అక్కడ స్నానాలు చేసేవాళ్ళు, దానిలో ఆ అమ్మవారి దర్శనానికి అయ్యవారి దర్శనానికి వెళ్ళేవాళ్ళు.
హ్మ్. హుహు.
అయితే ఈ కథలో ఏమిటి అని అంటే, శుక్రవారం రోజు అందరూ చేరుకునేవాళ్ళు, అర్ధరాత్రి అయిపోయేంత వరకల్లా చేరుకునే ప్రయత్నాలు చేసినా చుట్టూ ఉండేటువంటి ఈ అడవుల సమూహంతో భయభ్రాంతులు చెందేవాళ్ళు.
హ్మ్.
4ంటికే అలౌ చేసేవాళ్ళు.
హ్మ్.
సరే, ఇది మన స్టోరీ. మరి స్వామి ఒక్కడే వచ్చాడుగా, మరి అమ్మవారు రాలేదుగా.
హ్మ్.
అమ్మవారికి కోపం వచ్చింది, నన్ను పిలిచికెళ్లకుండా నీ అంతటికి నువ్వే వెళ్ళి నీ భక్తులకి దర్శనమిస్తూ వాళ్ళకి వరాలను ఇస్తూ చేస్తే ఇక నేను నీ దగ్గర ఉండను, నీతో పాటు ఉన్నానని నువ్వు అనుకుంటున్నావు, నేను ఉండను, నేను పరిగెత్తి ఈ కొండ చీల్చుకుని పారిపోతానని ఆవిడ పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
వెళ్ళిపోయేసరికి ఆ కొండ చీలిపోతుంది. ఆ చీలి ఆ మనిషి పట్టేంత సందులో నుంచే బయటికి వెళ్ళిపోతుంది.
మీకు అద్భుతం ఏమిటి అని అంటే మాలకొండ నరసింహస్వామి దగ్గర మీకు లక్ష్మీ ప్రసన్నం కావాలి అని అంటే ఇంతే ఉంటుందండి. ఇంతలావు మనిషి అయినా అందులో పట్టేస్తాడు. అదేమిటో మరి అర్థం కాదు. ఏదో మీరే కదా, మీరైతే సన్నగా ఉన్నారు, ఇప్పుడు మాలాగా లావు, ఇంకా మాకంటే కొంచెం లావుగా ఉండేవాళ్ళు అయినా కూడా ఎన్నిసార్లు మేము ప్రయత్నం చేస్తాం అట్లనే ఎలా ఇరుక్కుని ఇరుక్కుని బాగా వెళ్ళిపోతామండి.
ఇదే కదమ్మా అద్భుతం అంటే.
ఒళ్ళంతా జలదరిస్తాం అసలు. కింద నుంచి ఇలాగా వెళ్ళిపోతూ ఉంటే స్వామి అమ్మవారి దగ్గరికి వెళ్ళి పైన వెళ్ళి కూర్చుంటుంది ఆవిడ. నాకు అర్థం చీల్చుకుపోతుంది. ఆయన బతిలాడి తీసుకొస్తారు. అందుకని ఆయన వెళ్ళడానికి వేరే మెట్ల దారి చేసుకుంటాడు. నీ దారిలో రాను నేను, నేను మెట్ల దారిలో వస్తాను, నీకంటే ముందు పరిగెడతానని చెప్పి.
ఆహా!
కానీ ఆవిడ చీల్చుకుని వెళ్ళిపోతే ఆవిడ మళ్ళా తీసుకొని వచ్చి అమ్మవారి పైన ఎంత అందమైన స్వామి అమ్మవారు ఉంటారంటే లక్ష్మీదేవిని పక్కన కూర్చోబెట్టుకుని లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడు కాబట్టి అగస్త్య మహాముని అప్పుడు లక్ష్మీ కరావలంబ స్తోత్రాన్ని చదివి అన్ని రకాల స్తోత్రాలు చదవడం జరిగింది అప్పుడు. అందువల్ల అద్భుతం ఏమిటి అని అంటే ఆ గుడికి ఆ సన్నటి లక్ష్మక్కపేట అంటారు. ఆవిడ పైన కూర్చుంటుంది కదా, ఆ చిన్న సందులు అందరు చాలామంది ప్రయత్నం చేశారు పెద్ద చేద్దామని, ఎవరి వల్ల కాల.
ఆహా!
ఎన్ని వేల సంవత్సరాలు అయింది కదండి, ఎన్ని ప్రభుత్వాలు వచ్చాయి, ఎంత వచ్చింది కదా. ఎవరైనా పగలగొట్టి చేశారా అంటే ఎవ్వరూ చేయలేదు. చేసే ప్రయత్నం చేస్తే వారికి ఏదో ఇబ్బందులు కలిగాయట, మేము అది కూడా అడిగాము. కానీ అందరూ అలాగే ఎంత ఎండన్నా, శనివారం పూట ఒక్కరోజే ఎండున్నా వానున్నా ఏదున్నా పిడుగులు పడ్డా అదే టైంలో వెళ్తారు. నడుచుకుంటూ చిన్న చిన్నగా వాళ్లే దాన్ని నడిచి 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 మెట్టులాగా అయ్యాయి, దానికే బొట్లు పెట్టుకుంటారు. చక్కగా అందరూ లక్ష్మక్కపేటకు పైకి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. మాలకొండ నరసింహస్వామి దగ్గర ఇది రెండవ అద్భుతం. చూడండి ఎంత అద్భుతమైనటువంటి నవనారసింహుల్లో ఒక గుడి అది.
అవునమ్మా. మనం అగస్త్య మహామునికి స్వామివారి దర్శనమిచ్చినప్పుడు లక్ష్మీ కరావలంబ స్తోత్రాన్ని పఠించారని మీరు ఇప్పుడే చెప్పారు. మనం కూడా ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి అంటే దర్శించుకునేటప్పుడు లక్ష్మీ కరావలంబ స్తోత్రాన్ని పఠిస్తూ స్వామిని దర్శించుకుంటే మన ఇష్టకామ్యాలన్నీ నెరవేరుతాయా?
నరసింహస్వామి దగ్గరికి వస్తే లక్ష్మీ కరావలంబ స్తోత్రం, విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే విష్ణు సహస్రనామం, అమ్మవారి దగ్గరికి వెళ్తే లలితా సహస్రనామం. అమ్మ మాకు ఇవన్నీ రావు, మాలాగా మేమేం పండితులం కాదు, మేము కూడా పామరులమే, మరి దర్శనం చేసుకోవడానికి వెళ్తే నీకు రాదు కదా అని స్వామి దర్శనం ఇవ్వకుండా ఉండడు. ఏదైనా మనస్ఫూర్తిగా స్వామిని మనం దర్శనం చేసుకోవాలి. లక్ష్మీ కరావలంబ స్తోత్రం అంటే ఏం లేదు, ఆ నాయన నువ్వు రక్షించి కాపాడు, నువ్వు ఎప్పుడూ నీ ఒళ్ళోనే అమ్మవారిని కూర్చోపెట్టుకుని ఉంటావు కదా, అంటే నీ మనసులో ఆవిడని ఎట్లా అయితే ప్రతిష్ట చేసుకున్నావో మమ్మల్ని కూడా అనుగ్రహించడానికి మీరు ఇద్దరూ కలిసి చెయ్యండి అని మొదట ఎవరిని మనం ప్రార్థన చేస్తాం? అమ్మనే ప్రార్థన చేస్తాం.
ఇంట్లో కూడా ఎవరిని అడుగుతాం ఏదైనా కావాలంటే అమ్మని. మీ పిల్లవాడు నిన్నే అడుగుతాడు, తర్వాత నాన్న దగ్గరికి వెళ్తాడు.
అమ్మనే.
కొట్టినా తిట్టినా అమ్మే పెట్టాలి, ఏది చేసినా అమ్మే పెట్టాలి. నువ్వు వాత పెడతానన్నా అమ్మే వాత పెట్టాల్సిందేగా. అమ్మ కొట్టినా చెంప మీద కొట్టినా అమ్మే కొట్టాలిగా. అయినా అన్నం పెట్టేది ఎవరు? మళ్ళీ అమ్మే పెడుతుంది. అందువల్ల మనకి మొట్టమొదటిగా లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి లక్ష్మీకరావలంబ స్తోత్రాన్ని చదువుతాం. దాని తర్వాత ఇంకా ఒక అద్భుతం ఉన్నది ఆ గుడి దగ్గర. ఎలా అంటే గోవర్ధన పర్వతాన్ని ఎత్తినటువంటి రాళ్ళు ఎలా ఉంటాయో, ఓ పర్వతానికి ఇలా వేలు పెట్టి ఇలా పెట్టేస్తే పైనంత పర్వతం ఎలా ఉంటుందో అలాంటి సన్నివేశం అక్కడ కనిపిస్తుంది. అంత పెద్ద రాయి ఉంటుంది, ఏ ఆధారం లేకుండా ఉంటాయి రాళ్ళు. మీరు వెళ్ళి ఇలా పెట్టి ఇలా నిలబెడితే, మీరు ఒక ఫోటో తీసుకున్నారనుకోండి, ఇలా నిలబెట్టి అలాగే ఉన్నట్టుంటుంది, భలే అందంగా ఉంటుంది. దాని కిందికి దూరుతారు అందరూ. దూరి అక్కడ కూర్చుని ఏం చేస్తారు, పొంగళ్ళు చేసుకుంటారు. అక్కడ స్వామివారికి పొంగళ్ళు చాలా విశేషం. బెల్లం తీసుకొని వచ్చి పొంగళ్ళు చేస్తారు. అక్కడే పొయ్యిలు పెట్టుకుంటారు, అప్పటికప్పుడే వండుకుంటారు, మొక్కుతారు. అమ్మ మాకు ఈ పని అయితే మేము ఈ మొక్కు తీర్చుకుంటారు, పొంగళ్ళు నైవేద్యం పెట్టుకుంటారు. అందుకని అక్కడికక్కడే వండుకుంటారు. ఆ రాయి కింద చక్కగా ఉంటారు, అక్కడే తలనీలాలు. అక్కడే వాళ్ళు వివాహ ఉపనయనాలు చేసుకోవడానికి వస్తారు. ఏం వివాహం అంటే 10 గంటలు 20 గంటలు ఏం ఉండదు అక్కడ. స్వామి సన్నిధిలో వివాహం అనగానే ఆ 4 మంత్రాలు చెప్తారు, తాళి కట్టిచ్చేస్తారు, అంతే. ఎంతమంది అండి ఉపనయనం అంటే ఉపనయనాలు వచ్చి అక్కడ చేసేసుకుంటారు, పుట్టు వెంట్రుకలు వెళ్ళి చేసుకోవడమే. అసలు ఆ మాలకొండ నరసింహస్వామిని కనుక మీరు ఒక్క మొక్కు మొక్కితే మీకు ఎటువంటి కష్టం ఉన్నా తీరిపోతుంది. నాయన నీ దగ్గరికి ఎప్పుడూ అనుగ్రహించు, నేను వస్తాను అని మనం మొక్కుకుంటే ఒక్క శనివారం పూట ఎంత కష్టం అండి, ఎక్కడి నుంచైనా వస్తారు కదా. మరి అన్ని రోజులు దర్శనాలు ఉన్న చోట అంతంత లైన్లు ఉన్నాయంటే ఒక్క శనివారం కోసం ఎక్కడికి మేము హైదరాబాద్ నుంచి వెళ్తాం. ఇప్పటిదాకా ఎన్నోసార్లు వెళ్ళొచ్చాం. ఎందుకనంటే ఆ భగవంతుడు అంటే, ఆ గుడి అంటే, ఆ వాతావరణం అంటే అంత. మరి నిజమే, కష్టమే, చాలా కష్టానికి ఓర్చుకుని వెళ్ళాల్సి వస్తుంది. అలాంటి అద్భుతాలన్నీ ఉండేటువంటి చక్కటి ప్రదేశం ఏదైనా ఉన్నది అని అంటే మాలకొండ నరసింహస్వామియే. మరి ఇంత కష్టపడి వెళ్ళాక లక్ష్మక్క దగ్గరికి వెళ్తాం కదా, లక్ష్మక్క దగ్గరికి వెళ్ళడానికి ఎండ, కాళ్ళు అంటుకుపోతూ ఉంటాయి. అయినప్పటికీ ఎవ్వరూ చుట్టూ తిరిగి వెళ్ళరండి, ఆ మధ్యలో నుంచే వెళ్తారు. ప్రతీక ఏమిటి అని అంటే ఇలా వెళ్తేనే లక్ష్మక్క ప్రసన్నమవుతుంది మాకు. మేము చాలాసార్లు చూసాము, లావుగా ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, 70 ఏళ్ల వాళ్ళు, 80 ఏళ్ల వాళ్ళు వెళ్ళరేమో, అట్నుంచి మెట్లెక్కి వెళ్తారేమో అని చాలా ప్రయత్నంగా చూస్తూ ఉంటాం. కానీ ఎవ్వరూ వెళ్ళరు. ఏదైనా సరే ఇక్కడి నుంచే ఎక్కుతుంది. దిగేటప్పుడే అటు దిగేటప్పుడు ఇది దిగకూడదండి, అమ్మ ఒప్పుకోదు.
ఎక్కడానికి ఆవిడ దగ్గరికి రావడానికే ఒప్పుకుంటుంది. ఆ పక్కన అయ్యవారు వెళ్ళినటువంటి ప్రదేశం నుంచే మనం వెళ్ళాలి. ఆవిడ చాలా స్ట్రిక్టు లక్ష్మీదేవి. ఆ పైన వెళ్ళాక అక్కడ ఆవిడకి పూజలు, ఆవిడకి మళ్ళీ అన్ని పూజలు ఉంటాయి. తెల్లవారుజామున నుంచి ఆవిడకి పూజలు, ఆవిడకి వస్త్ర సమర్పణ, కుంకుమార్చనలు అన్నీ చేసుకుంటారు. ఇక మీకు సుందర దివ్యంగా ఉంటుంది. చుట్టూత ఊరంతా కనిపిస్తుంది, అంత ఎత్తు మీద ఉంటుంది గుడి. మీరు ఒకసారి తప్పకుండా వెళ్ళి తీరాలి.
అమ్మ తప్పకుండా అమ్మా.
కందుకూరుకు వెళ్ళి అక్కడి నుంచి వలేటివారిపాలెం బస్సులు ఉంటాయి. ఆ బస్సు పైదాకా వెళ్తుంది. హాయిగా వెళ్ళి చూసి రావచ్చు.
అమ్మా, ఇక్కడ స్వామివారికి పూజించే అక్షతలు కేవలం కుంకుమతో కలిపినవే వాడుతుంటారంటారమ్మా, ఎందుకని?
అవునమ్మా, అసలు అక్కడికి ఎర్రటి వస్త్రాలే కట్టుకుంటారు పురోహితులు. ఇదొక అద్భుతం. ఎర్రటి వస్త్రాలని కట్టుకుంటారు. అమ్మవారి దగ్గరికి వెళ్ళేవాళ్ళు కూడా ఎర్రటి వస్త్రాలనే సమర్పిస్తారు. ఎర్రటి పుష్పాలతో ఆయనని పూజ చేస్తారు. ఎర్రటి అక్షింతలు, పసుపు కలపరు, కుంకుమతోటే కలిపి కుంకుమాక్షతలనే చేస్తారు. ఎందుకంటే జ్వాల, ఆయన జ్వాలా నరసింహస్వామి. ఆ జ్వాలా నరసింహస్వామి అంటేనే ఎర్రటి ఎరుపు, ఆయనకి ఇష్టమైనటువంటి రంగు అది. ఆయన ఎప్పుడు ప్రసన్నం అవ్వాలి అని అంటే ఆయన ఎలా ఉంటారో తెలుసా అమ్మ? లోపల గోడకిలా ఆయన వెలిసినటువంటి వారు. ఎవరు తయారు చేయలేదు తెలుసా. ఒక విగ్రహంలాగా తయారు చేయడం, ఆ విగ్రహానికి పెట్టడం, ఆ విగ్రహాలకి బట్టలు వేయడం, అవన్నీ ఏది ఉండదండి అక్కడ. ఆ కొండ గుహలోనే స్వామి ఆ రూపాన్ని చూసి తీరాలి. చక్కగా అలాగే ఆయన అలా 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 కనిపిస్తారు. పక్కన అమ్మవారు ఆయన ఎట్లా జ్వాల కనిపిస్తున్నట్టే ఉంటుంది, తీక్షణంగా ఉన్నట్టు ఉంటుంది, ఇట్లా లోపలికి ఉంటుంది. ఇంకా వేరే ఏమి పక్కన విగ్రహాలు ఉండడం అలా ఏమీ కనిపించదు. కానీ ఉత్సవ విగ్రహాలు చిన్న చిన్నవి పెట్టి దానికి పూజ చేసుకుంటారు. ఎవరొచ్చినా ఎవరేం చేసినా బయటకు వెళ్ళి పూజలు చేసుకుంటారు, కొబ్బరికాయలు కొట్టడం కానీ మిగతా విషయాలు. ఆ గుహలోకి మనం వెళ్తుంటే మనకు తల తగులుతూ ఉంటుంది ఆ గుహ. చాలా విశిష్టంగా, విశేషంగా, ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంటుంది. ఆయన పక్కనే మళ్ళీ ఇంకో వెంకటేశ్వర స్వామి గుడి అమ్మవారు ఉంటుంది, మళ్ళీ వెంకటేశ్వర అంటే విష్ణుమూర్తి ఉంటాడు. అంటే మనం ఎక్కడికి వెళ్ళినా విష్ణుమూర్తి స్వరూపం పక్కనే చూస్తాం. ఎన్ని చూసినా నరసింహస్వామిని చూసినంత ఆనందంగా అక్కడ ఇంక వేరే ఏది చూసినా అనిపించదు. కాబట్టి అంత విశేషంగా ఉంటుంది. అయితే ఇంకొక అద్భుతం కూడా నీకు చెప్పాలి.
అమ్మ చెప్పండి అమ్మా.
ఏమిటి అని అంటే, చాలామంది ఈ యొక్క శనివారాలే ఎందుకు, శుక్రవారం నుంచే ఓపెన్ చేద్దాము గుళ్ళు అని కొంతమంది ఆఫీసర్స్, ఇప్పుడు సంగతి కాదు నేను చెప్పింది, చాలా ఏళ్ళు, ఒక 50, 70, 100 సంవత్సరాల నుంచి కూడా ప్రయత్నాలు చేశారట.
ఏమవుతుంది చేస్తే?
హ్మ్.
మేము కూడా మనుషులమే, మాకు తెలుసు, మేము ఉండగలుగుతాము, మేము చేస్తామని ప్రయత్నం చాలా చేస్తే వాళ్ళకి అసలు కనపడకుండానే పోయారట.
హ్మ్.
అక్కడికి వెళ్ళి శుక్రవారం ఓపెన్ చేయాలి గుడి అని తాళాలు తీద్దాం అనుకునే సమయానికే వాళ్ళు కాలం చేసేసారట.
హ్మ్.
తర్వాత కొన్నిసార్లు అయితే కొంతమంది అక్కడికక్కడే హార్ట్ అటాక్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారట. చాలామంది ఐతిహ్యాలు చెప్తూ ఉంటారు.
హుహు.
ఏ ఆఫీసరు ధైర్యం చెయ్యరండి శుక్రవారం వెళ్ళి తాళం తీయడానికి.
హుహు.
మేము అనుకుంటూ ఉంటాం, ఇంత రష్ వస్తుంది, ఇంత ఇది ఉంది కదా, బాగా ఆదాయం ఉన్నది, ఇంతటి ఆదాయం గల గుడి శుక్రవారం తీస్తే అమ్మవారి కోసం వచ్చేవాళ్ళు ఉంటారు కదా అని.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతి గుడికి ఒక మహత్యం ఉంటుంది. భగవంతుడనేవాడు ఉన్నాడు, ఇది ఒక నమ్మిక. ఈ నమ్మికకు మీకు కాదు అనుకుని మనం వెళ్తే అది ఇంకొక రకమైనటువంటి విధానంలో కనిపిస్తుంది. అంత అద్భుతంగా, అంత విశేషంగా ఉండేటువంటి ఆ నరసింహస్వామిని తప్పనిసరిగా జీవితంలో ఒక్కసారైనా మనం దర్శనం చేసుకుంటే మనకుండే ఎప్పుడు కోరికంటే ఇల్లు కొనుక్కోవడమో, వాకిలు కొనుక్కోవడమో, కారు కొనుక్కోవడమో, సంతానమో కాదండి.
హ్మ్.
ఆరోగ్యంగా ఉండి, ఆనందంగా ఉండి, భగవంతుడిచ్చిన ఈ శరీరాన్ని చక్కగా ఉపయోగించుకుని ఆయన దగ్గరికి నేరుగా హ్యాపీగా సంతోషంగా వెళ్ళేటట్టు చెయ్యమని అడగడానికన్నా ఆయన దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్. నవనారసింహ క్షేత్రాలలో ఒకటైన వంటి శ్రీ మాలకొండ నరసింహస్వామి క్షేత్ర విశేషాలను, చరిత్రను, ఈ దేవాలయానికి ఉన్న అద్భుతాల గురించి చక్కని వివరణనిచ్చారమ్మ. ధన్యవాదాలు. ఇదండి ఇవాల్టి ఆలయాలు అద్భుతాలు కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మరొక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.